Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే కనుక మనకు మన వెంచర్లో వచ్చేసి ఒక నలభై ఫీట్ల రోడ్డు, డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్లో సెంటర్లో నలభై ఫీట్ల రోడ్ అయితే కనబడుతుంది. ఈ నలభై ఫీట్ల రోడ్డు కరెక్ట్గా కమాన్ దగ్గర నుంచి మనం రైట్ సైడ్ ఒక హండ్రెడ్ మీటర్స్ వెళ్తే బెంగళూరు నేషనల్ హైవే కనబడుతుంది. ఇటు ఒక కిలోమీటర్ లోపలికి వెళ్తే దగ్గర దగ్గర ఒక యాభై అరవై కంపెనీలు, యూనివర్సిటీ ఉన్న ఒక పెద్ద ఎస్ఈజెడ్ ఉంటుంది. అందులో లక్ష మంది ఎంప్లాయీస్ కూడా పనిచేస్తున్నారు. బెంగళూరు హైవే మీద నుంచి కరెక్ట్గా మూడు కిలోమీటర్లు వెళ్తే జడ్చర్ల మెయిన్ టౌన్ వస్తుంది. ఇలా ఒక పది కిలోమీటర్లు వెళ్తే రీజనల్ రింగ్ రోడ్ మార్కింగు, అలానే ముందుకెళ్తే మనకు శంషాబాద్ ఎయిర్పోర్టు కరెక్ట్గా వన్ అవర్లో అయితే రీచ్ అయిపోవచ్చు. ఇది మొత్తం కూడా డిటీసీపీ అప్రూవ్డ్ లేఅవుట్ అనమాట. ఇక్కడ మీరు మొత్తం అబ్జర్వ్ చేస్తే కనుక ఇక్కడ అన్ని ఇల్లు కన్స్ట్రక్షన్లే అయ్యి మొత్తం కూడా కన్స్ట్రక్షన్లు మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అన్ని హౌసింగ్ ప్రాజెక్టు ఇక్కడ మొత్తం కూడా రెంటల్కి వచ్చేసినారనమాట. ఇక్కడ అంతా కూడా చాలామంది. అయితే మీరు అప్పుడు అబ్జర్వ్ చేస్తే కనుక వెస్ట్ ఫేసింగ్ నలభై.